అందరికీ నమస్తే అండి. ఈరోజు పక్కా ఆధారాలతో మీ ముందుకు వస్తున్నా. ఎందుకంటే మన ఛానల్లో 2 డేస్ బ్యాక్ గుండు సూది శ్రీనివాసరావు గురించి మన ఛానల్లో ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో పోస్ట్ చేసిన 2 డేస్, ఈరోజు 2 డేస్ అయింది. అయితే ఆ వీడియో పోస్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గుండు సూది శ్రీనివాసరావు గారి ఒక స్పెషల్ టీం మన ఛానల్లోకి వాళ్ళంతటా వాళ్ళే ఎంటర్ అయ్యి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. మరికొంతమంది పాజిటివ్గా కామెంట్లు పెట్టారు, మరికొంతమంది నెగిటివ్గా పెట్టారు. ఓకేనా? నెగిటివ్గా పెట్టిందరు శ్రీనివాసరావు గారి టీం, ఇంకొంతమంది న్యూట్రల్గా పెట్టారు. ఓకే, ఎవరు ఏ కామెంట్ పెట్టినా సరే మనం స్టార్టింగ్ నుంచి కూడా దాన్ని పాజిటివ్గా తీసుకున్నాం. ఏ ఒక్క కామెంట్ కూడా మనం నెగిటివ్ రూపంలో అయితే వెళ్ళాల. అయితే శ్రీనివాసరావు అనే వ్యక్తి నేను ఒక జర్నలిస్ట్ అని చెప్పుకోవడం కంటే నేను ఒక టీడీపీ కార్యకర్త అని చెప్పుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు నిన్ను మనస్ఫూర్తిగా స్వాగతిస్తారు. శ్రీనివాసరావు గారి నోటి ద్వారా ఆయనంతటా ఆయనే చెప్పాడు. కానీ ఈరోజు ఆయనకి బెదరగొట్టలేడు, మనల్ని మోసం చేయలేడు. నేను శ్రీనివాసరావు గురించి వీడియో పెట్టినాక ఆలోచించా, అరే మనకంటే పెద్ద యూట్యూబరు, మనం ఆయన్ని టార్గెట్ చేయకూడదు, ఆయన ఏదైనా పొరపాటు చేసినా సరిదిద్దుకుంటాడులే అని చెప్పి నేను సైలెంట్ అవుదాం అనుకున్నా. కానీ రాత్రి నుంచి నేను టార్గెట్ చేసి శ్రీనివాసరావు గురు అసలు న్యూట్రలా లేదా టీడీపీయా, అసలు ఏ పార్టీ అని చెప్పి ఫోకస్ పెట్టి నేను వీడియో వెతికి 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 చూస్తే ఆయన ఒక వీడియో చేశాడండి, పెద్ద వీడియో. ఆ వీడియో కూడా ఆయన నోటి ద్వారా ఆయన ఏమన్నాడో మీకు ఈరోజు వినిపిస్తా. ఎందుకంటే ఆయన 9 నిమిషాల పైన ఒక వీడియో చేశాడు, లాంగ్ వీడియో. 9 నిమిషాల పైన ఒక పెద్ద వీడియో చేస్తే ఆ వీడియో మొత్తం చూసా చాలా ఓపికతో. ఆ తర్వాత 9 నిమిషాల తర్వాత శ్రీనివాసరావు గారు నాకు అసెంబ్లీ ఎన్నికలకు జరిగే సమయంలో రెండు పార్టీ వాళ్ళు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు, అంటే నాకు పెద్ద ప్యాకేజ్ ఇస్తా అన్నారు, నేను ఆ ప్యాకేజీకి ఆశపడలేదు, ఆ ప్యాకేజీ నేను తీసుకోలేదు అని చెప్పి ఆయన నోటి ద్వారా చెప్పాడు. అయితే ఆయన చెప్పినాక ఆయన ఏ పార్టీకి సపోర్ట్ చేశాడు, ఆయనకి ఏ పార్టీ అంటే ఇష్టమో, ఏ పార్టీ అయితే జీవితాంతం మన రాష్ట్రంలోకి అధికారంలో రాకూడదని ఆయన కోరుకుంటున్నాడో ఆయన అంతటా ఆయనే చెప్పాడు. సరే, మీరు ఒకసారి వినండి. శ్రీనివాసరావు గారు ఏ పార్టీ అని నేను మొన్న చెప్పా, ఇప్పుడు కూడా చెబుతున్నా. శ్రీనివాస్ అనే వ్యక్తి కేవలం ఒక టీడీపీ కార్యకర్త, దాంట్లో తప్పే లేదు.
సరే, ఆయన ఎవరిష్టం వాళ్ళదిలే. వాళ్ళు ఇప్పుడు నేను ఒక పార్టీ, నాకు నచ్చిన అభిమాని నాకు ఉంటాడు, ఆయనకి నచ్చిన అభిమాని ఆయన ఉంటాడు. కానీ నేను అనేది ఏంటంటే, మనం ఒక జర్నలిస్టులుగా ఉన్నప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న దాన్ని నిజాన్ని నిజంగానే చూపిండి. అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తే అది చాలా పెద్ద తప్పు. ఇది ఒకసారి గుండు సూది సీనన్న గారి గురించి నేను చెప్పడం కంటే ఆయన మాటలు మీరు వినండి, ఆయన ఏం చెప్తాడు.
చూడండి ఒకసారి.
నాకు ఎన్నికలకు ముందు వైసీపీ వాళ్ళు ఆఫర్ పెట్టారు, టీడీపీ వాళ్ళు ఆఫర్ పెట్టారు. నేను వైసీపీ ఓడిపోవాలని కోరుకున్న మాట వాస్తవం. ఇప్పటికీ కూడా వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాకూడదని కోరుకుంటున్న మాట కూడా వాస్తవం.
అయిపోయా. అంటే ఈ మాట
ఇప్పుడు కూడా విన్నారు కదా, ఇప్పుడు కూడా వైసీపీ అధికారులకు రాకూడదని కోరుకుంటున్నాడంట ఆయన. మరి నీకు వైసీపీ పార్టీ అంత అన్యాయం ఏం చేసిందండి? నాకు అర్థం కాలేదు. మీరేమన్నా వైసీపీ పార్టీ ఏమన్నా ఆయన దగ్గరికి ఏమన్నా వెళ్ళారా? మీరు వెళ్ళలేదు కదా. మీకు ఆ పార్టీ అన్యాయం చేసిందా? ఎందుకు అన్యాయం చేసింది? ఏ విషయంలో చేసింది? అది ఎంత పొరపాటు మీరు అన్నమాట. నాకైతే ఫీజులు ఎగిరిపోయినాయి రాత్రి ఆ వీడియో చూడగానే. ఈయన ఎందుకు ఇట్లా మాట్లాడా, ఈయన ఒక జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నాడు కదా అని చెప్పి. సరే, మళ్ళీ ఇంకోసారి ఏనండి, అంటే మీకు కొంచెం క్లారిటీ కోసం రెండుసార్లు వినిపిస్తున్నా, ఒకసారి వినండి,
టీడీపీ వాళ్ళు ఆఫర్ పెట్టారు. నేను వైసీపీ ఓడిపోవాలని కోరుకున్న మాట వాస్తవం. ఇప్పటికీ కూడా వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాకూడదని కోరుకుంటున్న మాట కూడా వాస్తవం.
అయిపోయా.
ఓకేనా? ఎన్నికల ముందు వైసీపీ వాళ్ళు ఆఫర్ పెట్టారు, అదేవిధంగా టీడీపీ వాళ్ళు కూడా ఆఫర్ పెట్టారు. అయితే ఈయన వైసీపీని రిజెక్ట్ చేసి టీడీపీ వాళ్ళకు స్వాగతం పలికాడు. ఓకే, ఇప్పుడు కూడా మన వైసీపీ పార్టీ మన రాష్ట్రంలో అధికారంలోకి రావడం ఆయనకి ఇష్టం లేదు అని ఆయన నోటి ద్వారా స్పష్టంగా చెప్పాడు. మరి నిన్న కొంతమంది సరే శ్రీను గారి అభిమానులు ఉన్నారు, ఆయన ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది బ్యాడ్ కామెంట్ పెట్టారు కదా. ఈరోజు ఈ ఆడియో క్లిప్ మీరు విన్నారుగా, మరి మీరు ఇప్పుడు ఏమి స్పందిస్తారు, ఏ విధంగా స్పందిస్తారు? శ్రీనివాసరావు గారు స్వయంగా ఆయన నోటి ద్వారా ఆయన చెప్పాడు, మరి మీరు ఏ విధంగా స్పందిస్తారు? శ్రీనివాసరావు గారు మళ్ళీ రాత్రి ఇంకో వీడియో చేశాడు ఆయన, నా గురించి చాలామంది వీడియోలు చేస్తున్నారు, నేను ఏ పార్టీ అనేది నాకు తెలుసు అని ఆయన చెప్తున్నాడు. మళ్ళీ ఆయన ఏ పార్టీ ఆయనకి తెలుసు అంట, ఆయన గురించి చాలామంది వీడియోలు చేస్తున్నారంట. మరి స్పెషల్గా ఇంకోటి ఏమన్నాడంటే, కొంతమంది యూట్యూబ్ తమ్మునేల్స్ శ్రీనివాసరావు గారి ఫోటో పెట్టుకుని బతుకుతున్నారంట. అది ఎంత ఫేక్ మాట అండి. మరి ఉదయం లేస్తే సాయంత్రం వరకు ఈయన రాత్రి పగళ్ళు శ్రీనివాసరావు గారు తమ్మునెళ్ళి ఎవరు ఫోటోలు పెట్టుకుని బతుకుతున్నాడు? అది ఆలోచించాడు శ్రీనివాసరావు. ఒకసారి మీరైనా ఆలోచించండి. ఉదయం లేస్తే రాత్రి మొగులు శ్రీనివాసరావు ఆయన పెట్టే తమ్మునెళ్ళి ఎవరు ఫోటో పెడతాడు, ఏ పార్టీని కించపరిచే విధంగా పెడతాడు?
ఒక శ్రీనివాసరావు ఈరోజు టీడీపీ సపోర్ట్ చేస్తున్నాడని మేమేం దానికి ఏమి బాధపడట్లా. టీడీపీకి మేము సపోర్ట్ చేస్తాం, శ్రీనివాసే కాదు మేము సపోర్ట్ చేస్తాం. మంచి కార్యక్రమం చేసిన ప్రతిసారి మేము టీడీపీకైనా కూటమికైనా సపోర్ట్ చేస్తాం. ఒక శ్రీనివాసరావు సపోర్ట్ చేసినంత మాత్రాన ఈరోజు కూటమికి వచ్చే లాభం అయితే ఏం లేదు. ఎందుకంటే శ్రీనివాసరావు ఎంత కప్పి పెట్టుకున్నా రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలు వాళ్ళు చూస్తారుగా, వాళ్ళు ఎంత తిక్కలోళ్ళు కాదుగా, అమాయకులు కాదుగా. ఈయనంటాం నా ఫోటో పెట్టుకొని బతుకుతున్నారు అన్నాడు. మరి నువ్వు ఎంతమంది ఫోటోలు పెట్టుకొని బతుకుతున్నావు రోజు? నువ్వు కూడా సమాధానం చెప్పాలి కదా. నేను శ్రీనివాసరావు గురించి ఆ వీడియో చేశాను. మహా అయితే దాన్ని ఎంత ఒక 5,000 మంది చూశారు. 5,000 మందికి ఎంత వస్తుంది ఇన్కమ్? ఒకసారి మీరు ఆలోచించుకోండి. మొన్న ఒక వీడియో చేశా, చేస్తే దానికి 40,000 దాటింది. ఏది యూస్ 40,000 దాటితే ఆ వీడియోకి ఎన్ని డాలర్లు వచ్చిందని చెప్పి నేను చూస్తే $1.5 వచ్చింది. ఓన్లీ $1.5 అంటే $1.5 అంటే $1 వచ్చి 85 రూపాయలు, ఇంకా సగం 42.5. ఆ లెక్కన ఎంత వచ్చింది? 130 రూపాయలు కూడా రాలా. ఏది 40,000 మంది పైన చూస్తే మన వీడియోని 130 మంది 130 రూపాయలు కూడా రాలా కేవలం. మరి శ్రీనివాసరావు గారిని ఫోటో వేసుకొని మనం 130 రూపాయలు 150 రూపాయల కోసం మనం ఏమైనా ఎదురు చూస్తామా? ఒకసారి ఆలోచించండి. శ్రీనివాసరావు గారు లక్షలు లక్షలు యూజ్ పొందుతున్నాడు. అది ఏ పార్టీని అడ్డం పెట్టుకొని, ఎవరు ఫొటోస్ పెట్టుకొని ఎన్ని రోజులు అయినా ఇష్టానుసారంగా సంపాదించుకుంటాడు? నువ్వు జెన్యున్గా సంపాదించుకో, తప్పు లేదు. కానీ ఇక్కడ అన్యాయం జరిగింది, అది అన్యాయంగా చెప్పాలి నువ్వు. అక్కడ తప్పు చేస్తున్నారు వాళ్ళు అధికారులు, దాన్ని తప్పు అని నిలదీయాలా. అవేం పట్టవు నీకు. అదేమంటే పిఠాపురంలో రెబల్ అభ్యర్థిగా దూసుకొని పోతానంట వర్మ గారు. రెబల్ మరి గెలిచిన ఎమ్మెల్యే ఎటు పోవాలా? రాష్ట్ర డిప్యూటీ సీఎం ఏం కావాలా? దాని గురించి చెప్తారు మీరు, దాని గురించి చెప్పరు. ఈయన టార్గెట్ ఒకటేనండి, నేను మళ్ళీ ఓపెన్గా చెప్తున్నా, టీడీపీ పొత్తు కూటమి జనసేన టీడీపీ కానీ విడిపోతే, టీడీపీ పక్క వెళ్ళిపోతే మన శ్రీనివాసరావు కూడా విత్ ఇన్ సెకండ్లో ఆ పక్క వెళ్ళిపోతాడు, దాంట్లో డౌటే లేదు. నేను కూడా మన శ్రీనివాసరావు గురించి వీడియో చేసినప్పుడు తమ్మునేలో శ్రీనివాస్ గారు ఫోటో పెడదనుకున్నా, కానీ నేను పెట్టలా. ఎందుకు తెలుసా? ఆయన వయసుకు నేను గౌరవించా. ఆయన నాకంటే పెద్దవాడు, చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు, ఆయన వీడియోస్ని లైక్ చేస్తారు అని చెప్పి నేను ఆయన తమ్మునేలు పెట్టలా, ఎందుకంటే ఆయనకు గౌరవిద్దామని. ఇప్పుడు మనం ఆయన ఫోటో పెట్టకపోయినంత మాత్రాన నాకు వచ్చే లాభం అయితే నష్టం అయితే ఏం లేదు. కానీ ఇప్పుడు శ్రీనివాసరావు గారిని పూర్తి స్థాయిలో టార్గెట్ చేశారు. టార్గెట్ చేసి శ్రీనివాసరావు గారు ఎక్కడైతే ఎప్పుడైతే ఏ విధంగా దొరికిపోయాడు ప్రతి ఒక్క లాజిక్తో ఆ లాజిక్స్ అన్నీ ఇప్పుడు బయట పెడుతున్నారు. ఇప్పుడు శ్రీనివాసరావు గారు ఇంకా తప్పించుకోవడానికి అవకాశం లేదు. ఎటు పోయినా ఎక్కడ పోయినా ఆయన ఇంకా తప్పించుకోలేడు. ఇంకా పోనీ కవర్ చేయలేడు. నేను ఆ రోజు పలానా ఆడియో ఎట్లా అన్నాను ఎట్లా అన్నాను, అది కూడా మనకి ఎట్లా దొరికిందంటే ఈయన 9 నిమిషాల పైన మాట్లాడిన తర్వాత దొరికింది. బేసిక్గా మనం ఏంది, ఒక వీడియో 10 నిమిషాలు పెడతాం. పెట్టినప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, ఒక 5 నిమిషాలు, 6 నిమిషాలు, 3 నిమిషాలు చూస్తారు. ఆ చూసే సమయంలో మన వాళ్ళకి ఫోన్ వచ్చింది. ఫోన్ రంగాలు ఏం చేస్తారు, ఇంకా ఆ వీడియోని వదిలేసి ఈ ఫోన్లో వెళ్ళిపోతారు. లేదు ఏదైనా వర్క్ అర్జెంటుగా ఉంటే ఆ వీడియో సగం చూసి వెళ్ళిపోతారు. 9 నిమిషాల పైన ఎవరు చూడలేరుగా. కానీ మనం చూసాం, ఓపికతో నిదానంగా చూడబట్టి శ్రీనివాసరావు గారు ఈరోజు అడ్డంగా దొరికిపోయాడు. సో శ్రీనివాసరావు గారు నేను ఒకటే చెప్తున్నా, నా వీడియో వల్ల నిన్ను ఫాలో అయ్యే వాళ్ళకి కానీ నిన్ను అభిమానించే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నా. ఎందుకంటే నేను మీరు ఒక TDP కార్యకర్తని నేను చెప్పగలుగుతున్నా. నేనే కాదు ప్రతి ఒక్కరు చెప్పగలరు. కానీ వాళ్ళందరూ బయటపడరు. నేను ఓపెన్గా నీకు చెప్పేశా. అది ఎవరు తప్పు కాదు. మనసులో ఎన్ని రోజులు పెట్టుకుంటాం మనం, జరిగిన దాన్ని వాస్తవంగా చెప్పుకుంటే చాలా మంచిది. అబద్ధాన్ని ఎక్కువ రోజులు మనం నిజం చేయలేం కదా. సరే శ్రీనివాసరావు గారు, మీరు మంచిగా చేసుకునే వీడియోస్ మాకేం ఇబ్బంది లేదు, మేము కూడా మిమ్మల్ని చేస్తాం. కానీ మీరు మటుకి అన్యాయాన్ని అన్యాయంగా చూపించాలి, అబద్ధాన్ని అబద్ధంగా చెప్పాలి, నిజాన్ని నిజంగా చూపించాలి. ఈ మూడిట్లో ఏ ఒక్కటన్నా మీరు ఫాలో కాకపోతే మేము మటుకి మిమ్మల్ని టార్గెట్ చేయాల్సి వచ్చింది. నేనొక్కనే కాదు, మిమ్మల్ని టార్గెట్ ఇప్పుడు చాలామంది చేస్తున్నారు, చేస్తారు కూడా. వాళ్ళు మీరు టార్గెట్ చేస్తున్నారు, మిమ్మల్ని వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే నేను ఒక వీడియో చేస్తే పక్కా ఆధారం ఉంటేనే నేను మీ ముందుకు వస్తాను, లేకపోతే ఫేక్ ఫేక్ మాటలు తీసుకుని నేను మీ దగ్గర రాను. పక్కా మనకు ఆధారం ఉంది, మన చేతిలో ప్రూఫ్స్ ఉన్నాయి. రేపటి రోజున ఏదైనా జరిగినా కూడా మన వాళ్ళకి చూపించడానికి మన దగ్గర ఒక ఆధారం ఉండాలని చెప్పి నేను ఆడియో క్లిప్ పట్టుకుని వచ్చి ఈరోజు మీ ముందు చూపించగలుగుతున్నా. చాలామంది తెలియక ఏ శ్రీనివాసరావు గురించి అలా ఎలా అంటావు, నువ్వు ఎలా ఎలా అంటావు, నీ దగ్గర ఆధారం ఏది, ప్రూఫ్ ఏది అంటారు. అందుకే నేను ప్రూఫ్ తీసుకొని మీ ముందుకు వచ్చాను ఈరోజు. ఇక శ్రీనివాసరావు అభిమానులు ఏమన్నా అనుకొని, ఆయన ఫాలోవర్స్ ఏమన్నా అనుకొని, పక్కా ఆధారంతో నేను మీ ముందుకు వచ్చా. ఆడియో క్లిప్ విన్నాక మీకు నచ్చిన కామెంట్ చేయండి, వాళ్ళు ఎవరైనా సరే. ఎనీవే మన ఛానల్లో ఎవరు ఏ కామెంట్ పెట్టినా నేనైతే పాజిటివ్గా తీసుకుంటా. మన టీం కూడా నెగిటివ్గా అయితే వెళ్ళదు ఎక్కడ కూడా. వాళ్ళు ఏ కామెంట్ పెట్టినా సరే మనకు కావాల్సింది పాజిటివ్, మన ఫాలోవర్స్కి one of the best content మనం అందించడమే మనకు ముఖ్యం. సో ఎవరైతే మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా. Thank you.